Hello family, welcome back to my channel. ఇవాళకి నా మోకాలు సర్జరీ అయ్యి 2 మంత్స్ అండి. అక్టోబర్ 30న అయింది. ఈ వీడియోని నేను డిసెంబర్ 30న రికార్డ్ చేస్తున్నాను నేను. కాకపోతే పోస్ట్ చేయడానికి ఇంకొక 3-4 డేస్ నేను డిలే చేస్తున్నాను. సో నేను ఎలా ఉన్నాను? సో నేను చాలా హెల్తీగా ఉన్నానండి. మీరందరూ కూడా నాకు ఎన్నో బ్లెస్సింగ్స్ ఇచ్చారు. మీ బ్లెస్సింగ్స్ తోటి నేను చాలా ఫాస్ట్గా రికవర్ అయ్యాను. 2 మంత్స్లో నా లైఫ్ నార్మల్గా బ్యాక్ టు నార్మల్కి వెళ్ళిపోయింది. Back to normal in the sense, నేను 15 సంవత్సరాల క్రితం ఎట్లా ఉన్నాను, నా మోకాలు నొప్పి రాకముందు అట్లా ఉన్నానన్నమాట. ఇప్పుడే నేను ఒక 3 కిలోమీటర్స్ వాక్ కూడా చేసి వచ్చాను. అండ్ జిమ్ స్టార్ట్ చేశాను నేను. నా జిమ్ ఎక్సర్సైజెస్ అన్నీ మీకు ఇంచుమించుగా నేను డిసెంబర్ నెలలోనే డిసెంబర్ 15 నుంచి 20 వరకు రికార్డ్ చేసిన వీడియోస్ అనమాట ఇవన్నీను. సో ఈ వీడియోస్ అన్నీ మీరు చూస్తా నా కబుర్లన్నీ వినండి. సో నేను కొన్ని కొన్ని అడ్వైజెస్ ఇందులో ఇస్తాను, చివరి వరకు వీడియో మిస్ కాకుండా చూడండి. ఇప్పుడే నన్ను ఒక సబ్స్క్రైబర్ అడిగారండి, జస్ట్ ఇప్పుడే అడిగారనమాట, మేడం మీరు ఎందుకు సర్జరీని అవాయిడ్ చేయలేకపోయారని అడిగారనమాట. సో నేను దీనికి ఫస్ట్ రీజన్ నేను చెప్పేది ఏంటంటే, నాకు 2009లో మోకాలు నొప్పి స్టార్ట్ అయిందండి. స్లోగా నేను 2015 నుంచి మంచి good exercise and good protein food and healthy food and correct body వెయిట్ని నేను మెయింటైన్ చేస్తా. నొప్పి లేకుండా 2025 వరకు నేను నా లైఫ్ని లీడ్ చేశాను. ఎందుకంటే డాక్టర్ గారు కూడా 60 ఇయర్స్ వచ్చిన తర్వాత చేయించుకుంటే మనకి వేసిన పార్ట్ ఏదైతే ఉందో అది లాంగ్ టైం, అంటే 20 సంవత్సరాలు చక్కగా పనిచేస్తుందని చెప్పారు. మనకి 80 సంవత్సరాలు వచ్చేటప్పటికి లైఫ్ స్టైల్ మనది బాగా స్లో అయిపోతుంది కాబట్టి ఇంక అప్పుడు పెద్ద యాక్టివిటీ ఉండదు కదా, అప్పుడు మనం రెస్ట్ తీసుకునే టైంలో అది అరిగిపోవటం అనేది జరగదనమాట. అదే మనం 50 సంవత్సరాల వయసులో చేయించుకున్నామంటే ఎక్కువ మనకి లైఫ్ స్టైల్ స్పీడ్గా ఉంటుందన్నమాట. మనకి 50 నుంచి 60 సంవత్సరాల వయసులో మనకి పిల్లల పెళ్ళిళ్ళు అవ్వటం కానీ, ఇంటి పనులు కానివ్వండి, కొంచెం బిజీగా ఉంటాం కాబట్టి కాలు మీద ఎక్కువ మనం లోడ్ పెడతాము, ఎక్కువ నడవటం కూడా జరుగుతుంది. అందుకని ఈ పార్ట్ 20 సంవత్సరాలకు ముందే కొంచెం అరిగిపోవచ్చు అనమాట మన శరీర బరువును బట్టి. సో అందుకని ఆపరేషన్ అయిన తర్వాత ప్రతి రోజు మన వెయిట్ని లో వెయిట్కి తగ్గించుకోవటానికే చూడాలన్నమాట, పెరగటానికి చూడకూడదండి. సో అట్లా కరెక్ట్ వెయిట్ మెయింటైన్ చేస్తా, మంచి ఎక్సర్సైజ్ చేస్తా, హెల్దీ ఫుడ్ తిని మజిల్స్ అన్నీ మనం కరెక్ట్గా హెల్దీగా ఉంచుకున్నట్టయితే కనుక మనకు వచ్చే పార్ట్ కూడా ఎక్కువ రోజులు వస్తుంది అనమాట. 20 ఇయర్స్ అని చెప్తారు, 25 ఇయర్స్ 30 ఇయర్స్ వరకు కూడా మనం ప్రొలాంగ్ చేయొచ్చు అంటండి మోకాలు నొప్పి లేకుండా. అప్పటికి నాకు 90 ఇయర్స్ వస్తాయి 30 ఇయర్స్ అంటే. సో నేను ఎప్పుడు హెల్దీ లైఫ్ స్టైల్ని ప్రిఫర్ చేస్తాను కాబట్టి మోస్ట్లీ నాకు 90 ఇయర్స్ నేను బతికుంటే అంతవరకు నాకు ఈ కాల్కి ఈ ప్రొటెక్ట్ అవుతుంది అనమాట, వేసిన పార్ట్ అయితే ఏదైతే ఉందో అది. సో ఇదండి, నేను చాలా హెల్తీగా ఉన్నాను, మోకాలు కూడా చాలా హెల్తీగా ఉంది, అస్సలు పెయిన్ లేదు.
2 మంత్స్కే నాకు చాలా అసలు మొత్తం వాపంతా తగ్గిపోయింది. అండ్ నడక కూడా మామూలుగా వచ్చేసింది. ఇప్పుడే బ్రిస్క్ వాక్ అండి. నా చేతుల్ని షోల్డర్ లెవెల్కి ఊపుతా మంచి వాక్ చేసి వచ్చా నేను. అంటే యాక్చువల్గా నా ట్రైనర్కి నేను ఏం చెప్పానంటే 10,000 స్టెప్స్ అన్నారు. ఎప్పుడు 1.5 మంత్కి, నా సర్జరీ అయిన 1.5 మంత్కి. సో నేను 4,000 10,000 నడవలేనంటే 5,000 అన్నారు, 6,000 అన్నారు. 6,000 వద్దు, నాకు ఫస్ట్ స్టార్టింగ్లో 4,000 ఇవ్వండి, మిగతాది నేను సైకిల్ తొక్కుతానని చెప్పాను. సైకిల్ తొక్కుతా అండ్ వెయిట్స్ అన్నీ చేస్తున్నానండి అప్పుడే. సో కాబట్టి నాకు కాలు మీద ఎటువంటి లోడు పడకుండా చక్కగా 4,000 స్టెప్స్ నడుస్తున్నాను. 4,000 స్టెప్స్ బయట నడిచేదే కాకుండా ఇంట్లో కూడా రెగ్యులర్గా నా ఇంటి పనులన్నీ నేను చేసుకుంటున్నానండి. అండ్ నా ఆర్ట్ క్లాస్ వీడియోస్ కూడా నేను మీకు తొందరలో పెడతాను. నేను చాలా బోర్డ్స్ నేను ఆర్ట్ వేస్తున్నానండి. చాలా పెద్ద పెద్ద బోర్డ్స్ అనమాట, అవి కూడా అన్ని లైఫ్ సైజ్ బోర్డ్స్ వేస్తున్నాను. సో మంచి హాబీ పెట్టుకున్నా, హాబీ చూసుకుంటా, ఇంట్లో పనులన్నీ చూసుకుంటా, ఇంట్లో వాళ్ళందరినీ చాలా హెల్తీగా చూసుకుంటా, చక్కగా నా లైఫ్ని నేను లీడ్ చేస్తున్నానండి. రోజు రోజుకి నా కాళ్ళలో డెవలప్మెంట్ వస్తుంది. కాళ్ళు ఎప్పుడైతే డెవలప్మెంట్ వస్తుందో నా మైండ్ కూడా చాలా యాక్టివ్గా ఉంటుంది. యాక్టివ్గా హ్యాపీగా ఉంటున్నానండి నేను. నొప్పి లేని జీవితం, చాలా హ్యాపీగా ఉంటున్నాను నేను. మీ అందరికీ నేను కొన్ని అడ్వైజెస్ చెప్తాను. ఆ అడ్వైజెస్ ఏంటంటే, ఇప్పుడు స్టేజ్ 3 స్టేజ్ 4లో మోకాలు నొప్పి ఉన్నప్పుడు మరీ 35 ఏళ్ళకే మోకాలు ఆపరేషన్ చేయించుకోండి అని నేను చెప్పలేను, ఎందుకంటే అది తొందరగా అరిగిపోతుంది కాబట్టి. మీరు ఎవరైతే 52, 55 మధ్యలో ఉన్నారో స్టేజ్ 3 కానీ స్టేజ్ 4 కానీ వచ్చి కాళ్ళు బాగా వంగిపోతాయండి. వంగిపోయినప్పుడు మీరు ఆటోమేటిక్గా ఒక అంగుళన్నర 2 అంగుళాల వరకు హైట్ కూడా తగ్గిపోతారు. సో అలాంటప్పుడు నేను సర్జరీకి వెళ్ళమని చెప్పడమే కరెక్ట్ అని అనుకుంటున్నానండి. ఇన్ని రోజులు నేను సర్జరీ వద్దని చెప్పాను కదా, కానీ ఏంటంటే నన్ను నేనే కరెక్ట్ చేసుకున్నాను. ఇప్పుడు నా సర్జరీ అయిన తర్వాత చాలా స్మూత్గా ఉందండి కాలు అయితే. ఫస్ట్ పాయింట్ అది. సెకండ్ పాయింట్, ఎప్పుడైతే మనకి కాలు బెండ్ అయిందో, కాలు బెండ్ అవటం మూలాన మనకి సైడ్ థైలో ఒక IT band అని చెప్పి ఒకటి ఉంటుందండి. అది కానీ మజిల్స్ కానీ కొంచెం షార్ట్ అవుతాయి అన్నమాట. కాలు వంగిన దాన్ని బట్టి మన శరీరం కూడా దాన్ని మార్చుకోవటానికి చూస్తుంది అనమాట. మజిల్స్ అన్నిటినీ షార్ట్ చేసేస్తుంది అనమాట. ఆ షార్ట్ అయినప్పుడు ఏమవుతుందంటే, ఇప్పుడు సర్జరీ అయిన తర్వాత కాలు లెంగ్త్ మళ్ళీ మామూలు నార్మల్ లెంగ్త్కి వచ్చేస్తుందండి. వచ్చినప్పుడు ఈ షార్ట్ అయిన మజిల్స్ స్ట్రెచ్ అయ్యి మళ్ళీ నార్మల్ స్టేజ్కి రావడానికి చాలా పెయిన్ఫుల్ కృషి చేయాల్సి వస్తుంది అనమాట ఫిజియోథెరపీలో. అందుకని 52 సంవత్సరాల నుంచి 55 అలా ఉన్నారంటే మాత్రం మీరు స్టేజ్ 3 కానీ స్టేజ్ 4 కానీ ఉండి డాక్టర్ మోకాళ్ళ ఆపరేషన్ చేయించుకోండి అని చెప్పారంటే మీరు మంచి డాక్టర్ని చూసుకుని మోకాళ్ళ ఆపరేషన్ చేయించుకోవటమే కరెక్ట్ అండి. అది చేయించుకోవటం వలన రికవరీ చాలా ఫాస్ట్ ఉంటుంది. అట్ the same time మీకు ఈ మజిల్స్ షార్ట్ అవ్వటం కానీ, ఈ మజిల్ మీద మళ్ళీ మనకి ఎక్కువ బరువు పెట్టి ప్రెషర్ చేసి ఫిజియోథెరపిస్ట్ చాలా వంచి చేయాల్సి వస్తుంది అనమాట ఫిజియోథెరపీ. అప్పుడు మోకాళ్ళ పార్ట్ మనకు చేసిన దగ్గర నొప్పి ఉండదు, మోకాళ్ళ కింద పార్ట్లోనూ సైడ్లో మజిల్స్లోనూ చాలా నొప్పి ఉంటుందన్నమాట. సో నేను అదేంటంటే నేను 15 ఏళ్ళు ఈ ఆర్థరైటిస్ని నేను చేయటం మూలాన నాకు IT band అనేది టైట్ అయిపోయిందండి. యాక్చువల్గా సైడ్లో ఉంటుందన్నమాట అది. మనకి థైకి నాకు కుడి మోకాలు చేశారు కాబట్టి కుడి మోకాలకి మనకి కుడి తొడలో రైట్ సైడ్లో చాలా నొప్పి వస్తుందన్నమాట. అది టైట్ అయిపోయి సో అక్కడ మజిల్స్ కూడా షార్ట్ అవుతాయి అన్నమాట. దానికి బాగా వంచి నేను ఫిజియోథెరపీ చేయటం అయిందనమాట. ఆ ఫిజియోథెరపీ పెయిన్ లేకపోతే అసలు నాకు ఆపరేషన్ టేబుల్ మీద నుంచే నాకు అసలు నొప్పి లేని బిందువుని చూసి ఉండేదాన్ని నేను. సో నాకు 60 ఏళ్ళ వరకు నేను డిలే చేయటం మూలాన కొంచెం మజిల్స్ షార్ట్ అయ్యి మజిల్స్ టైట్ అవటం కూడా జరిగిందనమాట. ఇప్పుడు అన్నీ నార్మల్ అయినాయి, కానీ దానికి చాలా పెయిన్ త్రూ అవుతా ఫిజియోథెరపీ చేయాల్సి వస్తుందండి. ఇది నేను ఫిజికల్గా నేను ఫీల్ అయిన తర్వాత మీకు ఇచ్చే అడ్వైస్ అనమాట. 52 ఏళ్ల నుంచి 60 సంవత్సరాల మధ్యలో ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ మీరు చక్కగా డాక్టర్ మీకు సర్జరీకి రెడీగా ఉన్నారని అన్నప్పుడు అస్సలు డిలే చేయకుండా చేయించుకోండి. ఇదే పెయిన్ మీరు 60 ఏళ్ళు వచ్చినా భరించాలి, 52 ఏళ్ళకి చేసినా మీరు భరించాలి. కాబట్టి రైట్ డెసిషన్ రైట్ టైంలో తీసుకుని డాక్టర్ చెప్పగానే మీరు చేయించుకుంటే చాలా తొందరగా బయటపడిపోతారనమాట. అదీను మీకు ఇప్పుడు మోకాలు ఎందుకంటే నొప్పి లాగటం మీరు ఇన్ని సంవత్సరాలు నేను భరించాను కాబట్టి చెప్పగలుగుతున్నా. నువ్వు నుంచున్న ప్రతి నిమిషము, కూర్చున్న ప్రతి నిమిషం, పడుకున్న ప్రతి నిమిషం మైండ్ ఎప్పుడు చూసినా మోకాల మీదే ఉంటుందండి. కూర్చో కూర్చో కూర్చోమని చెప్తానే ఉంటుంది. ఇప్పుడు సర్జరీ అయిన తర్వాత అసలు ఎంతసేపు నుంచున్నా అసలు ఏమి 1% కూడా అసలు నొప్పి అనేది తెలియదండి. నార్మల్గా ఉంటుంది అనమాట. కాలైతే కూల్గా అసలు నడిసే కొద్దీ స్మూత్గా ఉన్నట్టు, అసలు ఏంటో నేను చక్కగా ఒక క్లౌడ్లో నడుస్తున్నట్టుగా అట్లా అనిపిస్తుందండి కాలైతే. అది నా ఫీలింగ్ అనమాట. సో ఈ ఫీలింగ్ని మీరు అందరూ కూడా ఎక్స్పీరియన్స్ చేయాలంటే ఆ నొప్పిని భరించడం అనవసరం అండి. అదీను సర్జరీ అయిన తర్వాత అందరూ భయపడేది ఏంటంటే, అమ్మో సర్జరీ అంటే ఏదో చాలా పెద్దదైపోతుంది, ఏదో నొప్పి వచ్చేస్తున్నాను. ఏమీ లేదండి. అసలు సర్జరీ నొప్పి ఒక 3 వీక్స్ అండి అంతే, నాకు హార్డ్లీ తెలిసింది. 3 వీక్స్ తర్వాత అసలు అంతా బ్యాక్ టు నార్మల్ అండి. 1 వీక్కే నేను ఇంచుమించుగా కొద్దిగా నొప్పి ఉన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. అంటే నుంచుంటే నొప్పి కాదు, మోకాలు చుట్టూ నొప్పి ఉంటుంది అనమాట. కుట్లు కుడతారు కాబట్టి ఆ ఒక్క వారం రోజులు నొప్పి అండి అంతే. ఆ తర్వాత నుంచి స్లోగా ఫేడ్ అవుట్ అవుతూ ఉంటుందన్నమాట. 3 వారాల తర్వాత అసలు నాకు నొప్పి అనేది తెలియలేదండి. ఇంకా పడుకున్నప్పుడు మాత్రం కొంచెం ఒక రకమైన టైట్నెస్ కనపడేది, అటు తిరిగినా ఇటు తిరిగినా. అసలు ఒక 1 month, 1.5 month, 2 months అస్సలు జీరో పెయిన్ అండి. ఇప్పుడు నా పరిస్థితి ఏంటంటారా, పడుకున్నప్పుడు ఒక మోకాల మీదకు ఇంకో మోకాలు పెట్టుకున్నప్పుడు అప్పుడు కొంచెం తీసేయమంటుందండి ఆ కాలుని, వద్దు తీసే బరువుగా ఉందంటుందన్నమాట. అంతగా తప్పించి ఇంక నొప్పి లేదండి. ఇది నా ఎక్స్పీరియన్స్ అనమాట. ఎవ్వరూ కూడా మీకు ఇంత క్లియర్గా మోకాల ఆపరేషన్ అయిన వాళ్ళు చెప్పరనమాట. అది చెప్తున్నా నేను. అది 3 మంత్స్కి నార్మల్ అవుతుందంటండి. ఇంకా మోకాల మీద మోకాలు పెట్టుకుని పడుకున్నా, మనం ఎటు తిరిగి పడుకున్నా కూడా ఇంకా అసలు మనకి డిస్కంఫర్ట్ ఉండదు. నొప్పి అంటారు, అసలు నొప్పి లేదు నాకైతే. చక్కగా నడుస్తున్నాను. ఇప్పుడే నేను 3 కిలోమీటర్స్ నడిచి వచ్చానండి. నేను 3 కిలోమీటర్స్ నడిచాను. ఇంకా పొద్దునుంచి నా స్టెప్స్ అయితే స్టెప్స్ కౌంట్ ఇంచుమించుగా ఒక 7-8 థౌజండ్ స్టెప్స్ పడుతున్నాయండి నాకైతేను.
అట్లా చక్కగా స్టెప్స్ తీసుకుంటా, మంచి హెల్దీ డైట్ తీసుకుంటా, ప్రోటీన్ డైట్, మంచి ఎక్సర్సైజ్ చేస్తాను. ఎక్సర్సైజ్ అంతా చూస్తున్నారు కదా మీరు, అన్నీ బ్యాక్ టు నార్మల్ అండి. నేనైతే నా లైఫ్ స్టైల్ అయితే చాలా హ్యాపీగా ఉన్నా నేను. మీ అందరికీ కూడా ఎవ్వరూ భయపడద్దండి. ఏ జస్ట్ 2-3 వారాల నొప్పి కోసం మీరు భయపడితే జీవితాంతం ఆ వంగిపోయిన కాళ్ళు, హిప్ జాయింట్లో నొప్పులు, నడుములో నొప్పులు వచ్చేసి ఇవన్నీ అవసరం అండి. చక్కగా డాక్టర్ మీకు సర్జరీకి రెడీగా ఉంది కాలని చెప్పారంటే కళ్ళు మూసుకుని డెసిషన్ తీసేసుకోండి, అంతే. డెసిషన్ తీసుకోండి. ఇన్సూరెన్స్లు ఉన్నాయా, ఇన్సూరెన్స్ పెట్టుకోండి. నీ సర్జరీకి ఎంత అయిందని చెప్పి చాలా కామెంట్స్ వచ్చినాయండి. అది యాక్చువల్గా పర్సన్ని బట్టి ఉంటుందండి. అది నాకేమో పార్షియల్ నీ ట్రాన్స్ప్లాంట్ అయింది కాబట్టి నాకు ఒక ప్రైజ్ ఉంటుంది. నేను తీసుకున్న రూమ్ కానివ్వండి, నేను వేయించుకున్న పార్ట్ కానివ్వండి, వీటన్నిటినీ బేస్ చేసుకుని ఉంటుంది కాబట్టి నేను ఆ ప్రైజెస్ ఏవి మీకు చెప్పట్లేదు. నేను మీకు కన్వీనియంట్గా మీ ప్రైజింగ్లో మీకు ఇన్సూరెన్స్లు ఉండి మీకు చక్కగా మీ అఫోర్డబిలిటీలో, ఎందుకంటే ఈ మోకాళ్ళు వేసే పార్ట్లు కూడా 3-4 రకాలుగా ఉంటాయన్నమాట. మీరు ఏ పార్ట్ వేసుకున్నా అన్నీ మంచివేనండి, అన్నీ 30 ఏళ్ళు చక్కగా మన్నే పార్ట్లేనమాట. కాబట్టి మీకు ఏది కన్వీనియంట్, మీ ఫైనాన్షియల్ స్టేటస్కి, మీకు వచ్చే ఇన్సూరెన్స్కి ఏ పార్ట్ మీకు కన్వీనియంట్ అయితే ఆ పార్ట్ తీసుకుని చక్కగా వేయించుకుని నొప్పి లేని జీవితాన్ని హ్యాపీగా నడపండి. మీ పిల్ల పాపలతో, మీ ఇంట్లో పనులతోటి, మీ లైఫ్ స్టైల్, మీ జాబు, మీ బిజినెస్ ఇవన్నీ చూసుకుంటా నడపండి. నాకు చాలామంది నా ఛానల్ పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు దగ్గర దగ్గర ఒక 100 మంది టీచింగ్ వాళ్ళు నాకు టీచర్స్ అండి, మేము నుంచుని చెప్పాల్సి వస్తుందండి అని చెప్పి నాకు చెప్పారు. అదే కామెంట్స్ ఉన్నాయండి. కానీ హ్యాపీగా చేయించుకోండి మీరు అందరూ. టీచర్స్ కూడా ఎక్కువసేపు నుంచోవాల్సి వస్తుంది కదా, చేయించుకున్న తర్వాత చాలా హాయిగా ఉందండి నాకైతే. అది నుంచుని మీరు ఎంతసేపు అయినా మీరు టీచ్ చేయగలుగుతారనమాట. హార్డ్లీ ఒక 2 నెలలు మీరు రెస్ట్ తీసుకుంటే సరిపోతుందండి సర్జరీ అయిన తర్వాత. మనకి బ్లడ్ లాస్ కానివ్వండి, ఏదన్నా వీక్ అవుతుంది కదా కొద్దిగా శరీరం, అది 2 నెలలు మీరు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది. ముందు నుంచి మీరు ఎక్సర్సైజ్ చేసుకుంటా, ముందు నుంచి ప్రోటీన్ తీసుకుంటా, మీరు ముందు 3 నెలల నుంచి ప్లాన్ చేసుకున్నారంటే సర్జరీ అనేది మీకు చిటికలో మీరు బయటపడిపోతారండి. నేను అదే ప్లాన్ చేసుకున్నాను అనమాట. ముందు నుంచి నేను హెల్తీ ఫుడ్ తీసుకుంటా, ప్రోటీన్ బ్యాలెన్స్ చేసుకుంటా, మంచి ప్రోటీన్ తీసుకోవాలండి. ఎప్పుడు ప్రోటీన్ తీసుకుంటే మజిల్స్ అన్నీ స్ట్రెంగ్త్గా ఉంటాయి కాబట్టి రికవరీ కూడా చాలా ఫాస్ట్ ఉంటుందండి. ఎప్పుడు కట్ చేసి మనకి కుట్లు వేసినప్పుడు తొందరగా రికవర్ అయిపోతుంది అనమాట కాలు. అసలు నాకైతే 2 వీక్స్కి కుట్లు ఇప్పేటప్పటికే ఆల్మోస్ట్ నాకు అతికిపోయినట్టు అనిపించింది అనమాట. మీకు ఈ వీడియో అంతా అయిపోయిన తర్వాత నేను లాస్ట్లో కొన్ని క్లిప్స్ పెడతాను చూడండి. స్టేజ్ వైజ్ ఎలా ఉంది నా మోకాలు, కుట్లు వేసినప్పుడు ఎలా ఉంది, కుట్లు ఇప్పినప్పుడు ఎలా ఉంది, తర్వాత ఇప్పుడు ఎలా ఉంది, మీకు రోజువారీవి మీకు 2 మంత్స్లోవి స్టేజ్ వైజ్ పెడతాను చూడండి. అంటే కుట్లకు మీరేం భయపడక్కర్లేదులేండి, ఏముంది కుట్లు అంతా కట్ చేసి కుట్టేసిన తర్వాత ఇంక దానికి భయపడేది ఏముంది. నా చేతిలో అయితే మొత్తం సర్జరీ వీడియోనే ఉంది, అది పెట్టకూడదు కాబట్టి పెట్టట్లేదు, యూట్యూబ్ మనకి స్ట్రైక్ వేస్తుంది అనమాట. మొత్తం సర్జరీ ఉందండి. అసలు లోపల కట్ చేసినప్పుడు ఎట్లా ఉంది, నా బోన్ ఎలా ఉంది, ఇవన్నీ నేను చూసుకున్నాను అనమాట. కట్ చేసి పార్ట్ వేసినప్పుడు ఎలా ఉంది, వేయక ముందు ఎలా ఉంది, లోపల స్క్రూస్కి హోల్స్ పెట్టినప్పుడు ఎట్లా ఉంది, ఇదంతా నేను చూసుకున్నానండి. సో అవన్నీ మనకు తెలియవండి, చక్కగా ఎనస్థీషియా ఇచ్చేస్తారు కాబట్టి ఏం తెలియదు, చక్కగా స్మూత్గా అయిపోయింది.
ఇప్పుడు నా కాలు ఇలా ఉందని మీకు స్టేజ్ వైజ్గా నేను చూపిస్తున్నానండి. కొన్ని ఫోటోలు ముందువి వెనకవి వచ్చినాయి అనమాట. సో నా కుట్లు చూడండి ఎట్లా మానిపోయినాయో. అసలు 1% కూడా నొప్పి లేదండి ఎక్కడా కూడాను. అంత హ్యాపీగా ఉన్నానంటే అంత హ్యాపీగా ఉన్నా. జైపూర్ ట్రిప్ కూడా వెళ్ళొచ్చా నేను, చక్కగా ఎంజాయ్ చేశానండి. అన్ని మార్కెట్లు అన్నీ తిరిగాను, షాపింగ్ అంతా చేసుకున్నా. ఫ్లైట్స్లో ఎయిర్పోర్ట్లో ఎంత హాయిగా ఉందో. నేనైతే ఇంట్లో వాళ్ళతో ఒకటే మాట అన్నానండి, రైట్ డెసిషన్ తీసుకున్నాను. అసలు నేను ఎంత హ్యాపీగా ఉన్నానో, అస్సలు 1% కూడా నొప్పి కనపడలేదండి ఎక్కడ కూడా నాకు డ్యూరింగ్ ట్రావెల్లో కానీ ఎక్కడా కూడాను. సో ఇది నా ట్రాన్స్ఫర్మేషన్ అండి. నన్ను మీరు అడిగిన అన్ని ప్రశ్నలకి సమాధానాలు దొరికినాయి అని అనుకుంటున్నాను. నేను హెల్తీగా ఉన్నాను. మీరందరూ నాకు ఇచ్చిన బ్లెస్సింగ్స్, మీ విషెస్ గురించి నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. And very very thankful to you అండి. మీ అందరికీ ధన్యవాదాలు. మళ్ళీ కలుద్దాం మరొక మంచి వీడియోలో. టిల్ then నమస్తే అండి.